ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి జనసేన అధినేత ప్రస్తుతం ఐదు శాఖలకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్కి ముప్పు ఉంది అంటూ కూడా ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వినపడిన వెంటనే కూడా అటు జనసేన సైనికుల్లో కూడా కొంచెం కలవరం రేపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అటు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సూచనల మేరకు కూడా NSG సంబంధించినటువంటి సెక్యూరిటీ కూడా దాదాపు పద్దెనిమిది మందితో కూడా ఆయనకి ఇవ్వాలంటూ కూడా ఇప్పుడు ఇప్పటికే కేంద్ర హోంశాఖ నిర్ణయించినట్టు తెలుస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం చాలా అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఎన్నికల ముందు సమయంలో కూడా ఆయన ఆయన పైన అనేక రూమర్స్ వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. పవన్ కళ్యాణ్కి థ్రెట్ ఉందని ముందుగానే ఊహించినటువంటి అటు చంద్రబాబు సర్కారు పూర్తి స్థాయిలో కూడా మరి high security, Y plus security కూడా ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కూడా పవన్ కళ్యాణ్కి అటు ఫ్యామిలీకి కూడా కొంత ముప్పు ఉందని అంచనా వేసినటువంటి నేపథ్యంలో కూడా కేంద్రం అటు హోంశాఖ చాలా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అత్యంత జనసేనకి అధినేతగా ఉన్నాడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన పైన నిఘా వర్గాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు pawan kalyan తిరుగుతున్నటువంటి ప్రచారంలో కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అనేక సభల్లో కూడా పాల్గొన్నటువంటి పాల్గొనేటువంటి నేపథ్యంలో ఆయనకి గట్టి భద్రత ఇవ్వాల్సినటువంటి బాధ్యత అటు స్టేట్ గవర్నమెంట్కి కానీ అటు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఉన్నటువంటి బాధ్యత అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తక్కువ టైంలోనే ఒక పొలిటికల్ లీడర్గా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందినప్పటికి కూడా ప్రజల్లో చాలా చురుగ్గా పాల్గొన్నాడు. ప్రజా సమస్యలపైన ఆయన అలుపెరగని పోరాటం చేశారు. గత ఐదేళ్లుగా విపక్షాల్లో ఉండి కూడా ఒక్క సీటు గెలిచినప్పటికి కూడా జనసేన పార్టీని వదలకుండా కూడా ప్రజల్లోకి తీసుకొచ్చారు. మరి ఇరవై ఒక్క సీటుని పోటీ చేసినటువంటి జనసేన అధినేత పవన్ kalyan ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీటు సంపాదించి కూడా అటు దేశంలోనే ఒక ఒక గొప్ప లీడర్గా కూడా మరి పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన పైన కూడా కొంత నిఘా వర్గాలు ఎక్కువగా దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆయనని ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో కానీ వచ్చే ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా pawan kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనపడింది. ఏదైతే మరి ఇప్పటికే ఎన్ఎస్జీ కమాండ్ సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఆ సెక్యూరిటీ ఉన్నటువంటి నేపథ్యంలో, అయితే why plus security ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అదేవిధంగా అటు పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖలకి మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా అటవీ శాఖ కూడా ఆయన దగ్గరే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దాదాపు ఐదు శాఖలకి ముఖ్య మంత్రిగా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ఏదైతే ఆయనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చినటువంటి ఆయనకి ముప్పు ఉందని తెలియచేసిన వెంటనే కూడా ఆయనకి భారీ సెక్యూరిటీ కూడా ఆయనకి కేంద్రం హోంశాఖ ఇప్పటికే కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో కూడా అటు జనసేన వర్గాల నుంచి కూడా తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఏదైతే మరి జ- జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఎక్కడి నుంచి ముప్పు ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి నిఘా వర్గాలు కూడా మరి దీనిపైన విచారణ కొనసాగుతుంది. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడి నుంచి నిఘా వర్గాలు మరి ఆ పవన్ కళ్యాణ్కి ముప్పు వచ్చేటువంటి అవకాశం ఉంది, వీటన్నిటిపైన కూడా విచారించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎందుకంటే అటు కేంద్ర పెద్దలకి పవన్ kalyan చాలా అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆయనకి భారీ సెక్యూరిటీ కల్పించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ కేంద్రంలో మిత్రపక్షంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకి అడిగినంత సెక్యూరిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే హోంశాఖ చాలా దృష్టి సారించింది. ఇవాళ రేపట్లో కూడా జెడ్ ప్లస్ అటు ఎన్ఎస్జికి సంబంధించినటువంటి కమెంట్స్ కూడా ఆయనకి సెక్యూరిటీ పలించే కల్పించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీకి కూడా మరి సెక్యూరిటీ కల్పించాలంటూ కూడా కేంద్ర హోంశాఖ ఇప్పటికే భద్రత అయితే మాత్రం తెలియజేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అసలు ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి ఎక్కడి నుంచి ముప్పు ఉంది, ఇదే ప్రస్తుతం ప్రజల్లో మరి ఒక మిలియన్ డాలర్ ప్రశ్న అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే pawan kalyan గతంలో ఇదే ప్రక్రియ కొనసాగింది. ఎన్నికల ముందు ఆయనకి ప్రాణానికి ముప్పు ఉందంటూ కూడా అనేక ఛానల్లో ప్రచారం చేసినటువంటి నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఇప్పుడు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కి అటు ప్రాణానికి ముప్పు ఉందని చెప్పినటువంటి నేపథ్యంలో కేంద్రం చాలా అలర్ట్ చేసింది. కేంద్ర హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో కేంద్రం ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ వర్గాలకి తెలియచేస్తుంది. అదేవిధంగా అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నిఘా వర్గాలు కూడా ఎక్కడి నుంచి పవన్ కళ్యాణ్కి ముప్పు ఉండేటువంటి అవకాశం ఉంది, ఏ వైపు నుంచి అటు మావోయిస్టుల నుంచి వచ్చేటువంటి అవకాశం ఉందా లేకపోతే ఉగ్రవాదుల నుంచి వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే ఇప్పటి వరకు పవన్ kalyan ఎవరికి కూడా ఎలాంటి హాని చేయనటువంటి నేపథ్యంలో కేవలం ప్రజా సమస్యలపైన పరిష్కార మార్గంగా ముందుకెళ్తున్నారు. ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా డిప్యూటీ సీఎంలో సీఎంగా కూడా అనేక సమీక్షలు నిర్వహిస్తున్నారు. కేవలం అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నాడు. ఎక్కడ కూడా రాజకీయ కక్ష సాధింపులు లేకుండా pawan kalyan ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరికి pawan kalyan పైన మరి ద్వేషం పెంచుకున్నారు? pawan kalyan ఎందుకు ఇంత పెద్ద మొత్తంలో కేంద్రం నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి? ఇదే అటు సామాన్య ప్రజల్లో కానీ అటు రాజకీయ వర్గాల్లోంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. అయితే దీనికి తెరపడేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా అటు కేంద్ర వర్గాల నుంచి కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అటు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కూడా రెండు మూడు రోజుల్లో కూడా దీనికి తెరపడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా NSG సెక్యూరిటీ దాదాపు పద్దెనిమిది మంది సెక్యూరిటీతో పవన్ కళ్యాణ్కి భద్రత కల్పించబోతున్నారని చెప్పుకోవచ్చు.